ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవది ఒకటవ అధ్యాయం. ప్రస్తావన, యోగేశ్వర్ల వ్యవస్థ, విహెచ్ ఠాకూర్, అనంతరావు పాటంకర్, పండరీపురం ప్లీడర్. ఈ అధ్యాయంలో హేమాడ్ పంత్, వినాయక హరిశ్చంద్ర ఠాకూర్ బిఏ, అనంతరావు పాటంకర్ పూనా, పండరీపురం ప్లీడర్ గురించి కథలు చెప్పెను. ఈ కథలన్నీ ఆనందకరమైనవి. ఇవి సరిగా చదివి గ్రహించినచో ఆధ్యాత్మిక మార్గమునకు దారి చూపును. ప్రస్తావన. సామాన్యముగా మన గత జన్మ సముపార్జనము వలన మహాత్ముల సాంగత్య భాగ్యము పొంది దానివలన మేలు పొందెదము. దీనికి ఉదాహరణముగా హేమాడ్ పంతు తన సంగతినే చెప్పుచున్నాడు. బొంబాయి దగ్గరగా ఉన్న బాంద్రాకు ఇతడు చాలా కాలం మెజిస్ట్రేటుగా నుండెను. అక్కడ పీర్ మౌలానాయను మహమ్మదీయు మహాత్ముడు నివసించుచుండెను. అనేక మంది హిందువులు, పారసీకులు, ఇతర మతస్థులు పోయి వారిని దర్శించుచుండిరి. హేమాడ్ పంతు పురోహితుడగు ఇనూఫ్ పీర్ మౌలానాను దర్శించమని అనేకసార్లు హేమాడ్ పంతుకు చెప్పెను. కానీ ఏవో కారణముల చేత హేమాడ్ పంతు ఆ మహాత్ముని దర్శించుకోలేకపోయెను. అనేక సంవత్సరముల తర్వాత అతని వంతు వచ్చెను. అతడు షిరిడీకి పోయి శ్రీ సాయి దర్బార్లో శాశ్వత స్థానమును పొందెను. దురదృష్టవంతులకు ఇట్టి మహాత్ముల సాంగత్యము లభించదు. కేవలం అదృష్టవంతులకే అట్టిది లభించును. యోగేశ్వర్ల వ్యవస్థ. అత్యంత ప్రాచీన కాలం నుండి ప్రపంచమున యోగేశ్వర్ల వ్యవస్థ ఉన్నది. అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధించబడిన పనులను నెరవేర్చెదరు. వారు అనేక చోట్ల పనిచేసినను అందరూ భగవంతుని ఆజ్ఞానుసారము నెరవేర్చెదరు. కాన ఒకరు చేయునది ఇంకొకరికి తెలియను. ఒకరు చేసిన దాన్ని ఇంకొకరు పూర్తి చేసెదరు. దీనిని బోధించుటకు ఉదాహరణ మీ దిగువ కలదు.
విహెచ్ ఠాకూర్ వీరు రెవెన్యూ శాఖలో గుమాస్తాగా నుండిరి. ఆయన ఒకానొకప్పుడు బెళగాం సమీపమందలి వడ్గాం అను పట్టణమునకు ఒక సర్వే పార్టీతో వచ్చెను. అక్కడ అప్పాయను కన్నడయోగిని దర్శించి వారి పాదములకు నమస్కరించెను. ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగర మను వేదాంత గ్రంథమును సభలోనున్న వారికి బోధించుచుండెను. ఠాకూర్ పోవునప్పుడు వారి సెలవు కోరగా వారిట్లు చెప్పిరి: ఈ పుస్తకమును నీవు చదవవలెను. నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీ ఉద్యోగమునకు సంబంధించిన పని మీద ఉత్తర దిక్కునకు పోయినప్పుడు నీ అదృష్టవశాత్తు నీకొక గొప్ప మహాత్ముని దర్శనము కలుగును. వారు నీ భవిష్యత్తుకు మార్గమును చూపెదరు. నీ మనస్సుకు శాంతి ఆనందములు కలగజేసెదరు. ఆ తరువాత ఠాకూర్ జున్నూర్కు బదిలీ అయ్యెను. అచ్చటికి పోవుటకై నాన్హేఘాట్ లోయను దాటి పోవలసి ఉండెను. ఈ లోయ మిక్కిలి లోతైనది. దానిని దాటుటకు చాలా కష్టము. దానిని దాటుట కెనుబోతు తప్ప ఇంకెవరూ ఏది ఉపయోగించరు. కావున ఎనుబోతుపై లోయను దాటుటచే అతనికి బాధ కలిగెను. అచ్చట నుండి కళ్యాణ్కు పెద్ద ఉద్యోగంపై బదిలీ అయ్యెను. అచ్చట నానాసాహెబ్ చందోర్కర్తో పరిచయము కలిగెను. ఆయన వలన సాయిబాబా గురించి అనేక సంగతులు తెలుసుకుని వారిని దర్శింప కాంక్షించెను. ఆ మరుసటి దినమే నానాసాహెబ్ షిరిడీ పోవుటకు నిశ్చయించుకొనెను. కావున ఠాకూర్నకు కూడా తనతో రమ్మని అడిగెను. ఠాకూర్ తనకు ఠానాలో సివిల్ కేసుండుటచే రాలేనని చెప్పెను. అందుచే నానాసాహెబ్ ఒక్కడే వెళ్ళెను. ఠాకూర్ ఠానాకు వెళ్ళెను. కానీ అతడ కేసు వాయిదా పడెను. అతడు నానాసాహెబ్ వెంట షిరిడీకి వెళ్ళకపోవుటచే మిక్కిలి పశ్చాత్తాపపడెను. అయినప్పటికీ షిరిడీకి వెళ్ళెను. అంతకు ముందు రోజే నానాసాహెబ్ షిరిడీ విడిచి పెట్టినని తెలిసెను. ఇతర స్నేహితులు కొందరు అక్కడ కలిసిరి. వారు ఠాకూర్ను బాబా వద్దకు తీసుకుని పోయిరి. అతడు బాబాను చూసి వారి పాదములకు నమస్కరించి మిక్కిలి సంతసి చెందెను. అతడి కండ్లు ఆనందబాష్పములచే నిండెను. వడలు గగుర్పొడిచెను. కొంతసేపటికి సర్వజ్ఞుడగు బాబా ఇట్లనెను: ఇచ్చట మార్గము అప్పాబోధించు నీతులంతా సులభము కాదు. నాన్హేఘాటులో ఎనుబోతుపై సవారీ చేయుట కంటే కష్టము. ఈ ఆధ్యాత్మిక మార్గము మిగుల కఠినమైనది. దీనికి ఎంతో కృషి అవసరము. ఠాకూర్ కొక్కనికే అర్థముగు ఈ మాటలు వినగనే అతడు అమితానంద పరవశుడయ్యెను.
కన్నడ యోగి చెప్పిన మాటలు యథార్థములని గ్రహించెను. రెండు చేతులు జోడించి బాబా పాదములపై శిరస్సును పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించవలనని ప్రార్థించెను. అప్పుడు బాబా ఇట్ల నేను, అప్పా చెప్పినదంతయు నిజమే, కానీ అవన్నీను అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరకనే గ్రంథములు చదువుట వల్ల ప్రయోజనం లేదు. నీవు చదివిన విషయములను గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనం లేదు. గురువు అనుగ్రహం లేని ఉత్త పుస్తక జ్ఞానము నిష్ప్రయోజనము. విచారసాగరంలోని సిద్ధాంత భాగమంతాడు చదివి ఉండెను, కానీ ఆచరణను షిరిడీలో నేర్చెను. ఈ దిగువ చెప్పిన ఇంకొక కథ కూడా నీ సత్యమును బలపరచును. అనంతరావు పాటంకర్. అనంతరావు పాటంకర్ అను పూనా పెద్ద మనుష్యుడొకడు బాబాను చూడగోరెను. షిరిడీకి వచ్చి బాబా దర్శనమును చేసెను. అతడి కండ్లు సంతుష్టత చెందెను. అతడు ఆనందించెను. అతడు బాబా పాదములపై పడి తగు విధముగా పూజించి పిమ్మట బాబాతో ఇట్లనియే, నేనెక్కువగా చదివి తిని, వేదములు వేదాంతములు చదివి తిని, అష్టాదశ పురాణములు వింటిని, నా మనసునకు శాంతి కలగలేదు. కనుక నా పుస్తక జ్ఞానమంతయు నిష్ప్రయోజనము. పుస్తక జ్ఞానము లేని నిరాడంబర భక్తులు నాకంటే మేలు. మనస్సు శాంతి పొందనిచో పుస్తక జ్ఞానమంతయు వ్యర్థము. నీ దృష్టి వలనను నీ మహత్తరమైన మాటల వలన నీవు శాంతి ప్రసాదించువని వింటిని. అందుచే నేనిచ్చటికి వచ్చి తిని. కావున నాయందు దాక్షిణ్యము చూపుము, నన్ను ఆశీర్వదించుము. అప్పుడు బాబా ఒక నీతి కథను ఈ విధంగా చెప్పెను. నవవిధ భక్తి, తొమ్మిది ఉండల గుర్రపు లద్ది నీతి కథ. ఒకనాడొక వర్తకుడిక్కడికి వచ్చెను. అతని ముందు ఒక ఆడగుర్రము లద్ది వేసెను. అది తొమ్మిది ఉండలుగా పడెను. జిజ్ఞాసువైన ఆ వర్తకుడు పంచెకొంగు చాచి తొమ్మిది ఉండలను నందులో పెట్టుకొనెను. ఇట్లు అతడు మనస్సును కేంద్రీకరించగలిగెను. ఈ మాటల అర్థమును పాటంకర్ గ్రహించలేకుండెను. అందుచేతన అతడు గణేశ దామోదర్ ఉరఫ్ దాదా కేల్కర్ నిట్లు అడిగెను. ఆ మాటలలో బాబా అర్థమేమి? కేల్కర్ ఇట్లు జవాబిచ్చెను. నాకు కూడా బాబా చెప్పినదంతయు తెలియదు గాని వారి ప్రేరణ ప్రకారం నాకు తోచినది నేను చెప్పెదను. ఆడగుర్రముననగా ఇచ్చట భగవంతుని అనుగ్రహము. తొమ్మిది ఉండల లద్ది అనగా నవవిధ భక్తులు. ఇవి ఏమనగా, ఒకటి శ్రవణము వినుట, రెండు కీర్తనము ప్రార్థించుట, మూడు స్మరణము జ్ఞప్తిందుంచుకొనుట, నాలుగు పాద సేవనము పాద సంవాహనము, ఐదు అర్చనము పూజ, ఆరు నమస్కారము వంగి నమస్కరించుట, ఏడు దాస్యము సేవ, ఎనిమిది సఖ్యత్వము స్నేహము, తొమ్మిది ఆత్మనివేదనము ఆత్మను సమర్పించుట. ఇవి నవవిధ భక్తులు. వీనిలో నేదైనను ఒక మార్గమును హృదయపూర్వకముగా అనుసరించిన ఎడల భగవంతుడు సంతుష్టి చెందును. భక్తుని గృహమందు ప్రత్యక్షమగును. భక్తి లేని సాధనములన్నీయును అనగా జపము, తపము, యోగము, ఆధ్యాత్మిక గ్రంథముల పారాయణము, వానిలోని సంగతులు ఇతరులకు బోధించుట మొదలగున్నవి నిష్ప్రయోజనములు. భక్తియే లేనిచో వేదములలోని జ్ఞానము, జ్ఞానియను గొప్ప ప్రఖ్యాతి, నామమాత్రముకే చేయు భజన ఇవన్నీ వ్యర్థము. కావలసినది ప్రేమాస్పదమైన భక్తి మాత్రమే. నీవు కూడా ఆ వర్తకుడు అనుకొనుము, లేదా సత్యమును తెలుసుకొనుటకు ప్రయత్నించుచున్న వ్యక్తి అనుకొనుము. వాని వల్ల నవవిధ భక్తులను ప్రోగు చేయుము, ఆతురతతో నుండుము. వాని వలన నవవిధ భక్తులను ఆచరణలో పెట్టుటకు సిద్ధముగా నుండుము. అప్పుడే నీకు మనస్థైర్యము, శాంతి కలుగును. ఆ మరుసటి దినం పాటంకర్ బాబాకు నమస్కరించుటకు పోగా, తొమ్మిది గుర్రపు లబ్ధి ఉండలను పోగు చేసితివా లేదా అని ప్రశ్నించెను. అతడు తాను నిస్సహాయుడుననియు బాబా అనుగ్రహం చే మాత్రమే వానిని సులభముగా ప్రోగు చేయవచ్చునను అనెను. అప్పుడు బాబా శాంతిక్షేమములు కలుగునని ఆశీర్వదించెను. పాటంకరు అపరిమితానందభరితుడయ్యను. పండరీపురము ప్లీడరు. ఒక చిన్న కథతో నీ అధ్యాయమును ముగించెదము. ఈ కథ బాబా సర్వజ్ఞుడని తెలుపును. ప్రజలను సరైన మార్గమున పెట్టుటకు, వారి తప్పులను సవరించుటకు బాబా సర్వజ్ఞతము ఉపయోగించుచుండెను. ఒకనాడు పండరీపురం నుండి ఒక ప్లీడర్ వచ్చెను. అతడు మసీదునకు పోయి సాయిబాబాను సందర్శించెను. వారి పాదములకు నమస్కరించెను. అడుగకుండానే దక్షిణ ఇచ్చెను. జరుగుతున్న సంభాషణలు వినుటకొక మూల కూర్చుండెను. బాబా అతని వైపు ముఖము తిప్పి ఇట్లనియే, ప్రజలెంత టక్కర్లు, వారి పాదములపై పడెదరు, దక్షిణ ఇచ్చెదరు, కానీ చాటుగా నిందించెదరు. ఇది చిత్రము కాదా? ఆ మాటలు ప్లీడర్నకు సూటిగా తగిలినవి. ఎవరికి బాబా మాటలలోని అంతర్ధానము బోధపడలేదు. ప్లీడర్ మాత్రము గ్రహించెను, కానీ అక్కడ ఏమీ మాట్లాడలేదు. వాడాకుపోయిన పిమ్మట ప్లీడర్ కాకా సాహెబ్ దీక్షిత్తో ఇట్లనే, బాబా చెప్పినదంతయు యథార్థమే. ఆ బాణము నాపై ప్రయోగించిరి, అది నా గురించియే. నేనెవర్ని నిందించకూడదు, తృణీకరించరాదని బోధించుచున్నది.
పండరీపురం సబ్జడ్జియగు నూల్కర్ తన ఆరోగ్యాభివృద్ధి కొరకు షిరిడీకి వచ్చెను. ఇచ్చటనే మకాం వేసెను. ప్లీడర్ విశ్రాంతి గదిలో దీని గురించి వివాదం జరిగెను. రోగముచే బాధపడుచున్న సబ్జడ్జి ఔషధములను సేకరి సేవించక షిరిడీకి పోయినను మాత్రమున బాగోగునా అని మాట్లాడుకొనిరి. సబ్జడ్జి వ్యాఖ్య చేసిరి. సాయిబాబాను నిందించిరి. నేను కూడా అందుకు కొంత భాగము వహించి తిని. నేను చేసినది సమంజసము కాదని ఇప్పుడు సాయిబాబా నిరూపించెను. ఇది నాకు దూషణ కాదు, నాకిది ఆశీర్వచనమే. ఇది నాకు ఉపదేశము. నేనిక మీదట ఎవరిని దూషించరాదు, ఎవరిని నిందించరాదు, ఇతరుల విషయంలో జోక్యము కలుగజేసుకొనరాదు. పండరీపురమునకు షిరిడి మూడు వందల మైళ్ళ దూరమునున్నది. బాబా సర్వజ్ఞుడొకటచే పండరీపురంలో ప్లీడర్ విశ్రాంతి గదిలో ఏమి జరిగినో తెలుసుకొనిరి. ఈ నడుమునున్న స్థలము, నదులు, అడవులు, పర్వతములు వారి సర్వజ్ఞతత్వమును అడ్డుపడలేదు. వారు సర్వమును చూడగలిగిరి. అందరి హృదయాల్లోనూ గల దానిని చదవగలిగిరి. వారికి తెలియని రహస్యమేదియూ లేదు. దగ్గరనున్నవి, దూరముగానున్నవి ప్రతి వస్తువు కూడా పగటి కాంతి వలె వారికి తేటతెల్లము. ఎవడైనా దూరముగా గాని దగ్గరగా గాని ఉండనిమ్ము, బాబా సర్వాంతర్యామి ఒకటిచే వారి దృష్టి నుంచి తప్పించుకొనుటకు వీలు లేదు. దీనిని బట్టి ప్లీడర్ ఒక నీతిని నేర్చుకొనెను. ఒకరి గురించి చెడుగా చెప్పరాదు మరియు అనవసరముగా వ్యాఖ్యానం చేయరాదు. అట్లు బాబా అతని దుర్గుణమును పోగొట్టి సన్మార్గమున పెట్టెను. ఇది ఒక ప్లీడర్ను గురించిందైనప్పటికీ అందరికీ వర్తించును. కాబట్టి ఈ కథ బోధించు నీతిని జ్ఞప్తియందుంచుకుని మేలు పొందెదముగాక. సాయిబాబా మహిమలు అగాధము. వారి లీలలు కూడా అట్టివే. వారి జీవితము అట్టిదే. వారు పరబ్రహ్మము యొక్క అవతారమే. ఇరువది ఒకటవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.